రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల మీనరాశి వారికి ఒక ముఖ్య సంఘటన జరగబోతోంది. నక్క తోక తొక్కినట్లే ఉండబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెలలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అన్ని విషయాల్లోనూ కూడా ఏ విధంగా ఉండబోతోంది, వీరికి అనుకూల పరిస్థితులు అనేవి ఉన్నాయా లేదా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి జనవరి రెండు వేల ఇరవై నాలుగులో గ్రహాల కదలికలు వ్యక్తిగత మరియు వృత్తిపరంగా వివిధ ప్రభావాలను తేనున్నాయి. జనవరి ఏడవ తేదీన బుధుడు తొమ్మిదవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి పదవ ఇల్లు అయిన ధనస్సు రాశికి మారనున్నాడు. ఈ మార్పు వృత్తిపరమైన అంశాల్లో లేదా ప్రజా జీవితంలో సంభాషణ మరియు మానసిక శక్తిపైన దృష్టిని పెట్టవచ్చు. వృత్తిపరంగా కొత్త ఆలోచనలు లేదా చర్చలను తేవచ్చు. జనవరి పదిహేనున సూర్యుడు పదవ ఇల్లు అయినటువంటి ధనస్సు రాశి నుండి పదకొండవ ఇల్లు అయిన మకర రాశిలోకి మారుతాడు. ఇది ఆశయాలు, స్నేహాలు మరియు సమాజ పాల్గొనడం పైన దృష్టిని కూడా పెంచవచ్చు. జనవరి పద్దెనిమిదిన శుక్రుడు తొమ్మిదవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి పదవ ఇల్లు అయిన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది వృత్తిపరమైన అంశాలలో సామరస్యతను మరియు వృత్తి వృత్తి స్పీడ్లో సుఖప్రదమైనటువంటి సంపర్కాలను లేదా గుర్తింపును కూడా తేవచ్చు. ధనస్సు రాశిలోని పదవ ఇల్లు మీద కుజుడు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తూ వృత్తిపరమైన ప్రయత్నాలు మరియు ఆకాంక్షలను, శక్తిని కూడా తీసుకురావచ్చు. నెమ్మదిగా కదిలే గ్రహాలు వారి స్థానాల్లో ఉంటాయి. గురువు మేషరాశిలో రెండవ ఇల్లును, రాహు మీనరాశిలో ఒకటవ ఇల్లును, కేతువు కన్యారాశిలో ఏడవ ఇల్లును మరియు శని కుంభరాశిలో పన్నెండవ ఇల్లును ప్రభావితం చేస్తూ ఉంటారు.
ముఖ్యంగా జనవరి నెల మీకు వృత్తిపరంగా చాలా మంచిగా ఉంటుందండి. మీరు చేపట్టిన పనిలో విజయాన్ని కూడా సాధిస్తారు. కెరియర్ పరంగా ఈ నెల విజయవంతమైనదిగా ఉంటుంది మరియు ప్రశంసలను కూడా అందుకుంటారు. ఈ నెలలో మీ యొక్క కెరియర్లో కొంత మార్పు లేదా పదోన్నతి కూడా కలుగుతుంది. మీ యొక్క మేనేజర్ లేదా పై అధికారుల నుండి కూడా మంచి మంచి గుర్తింపు, మద్దతు కూడా మీకు లభిస్తుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారు అనుకూల ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థం సామాన్యంగా ఉంటుంది. ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా కూడా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు మరియు ఆదాయంలో కూడా పెరుగుదల పెద్దగా అయితే కనిపించదు. ద్వితీయార్థంలో మీకు మంచి ఆదాయం ఉంటుంది. అయితే మీరు చేసే ఖర్చుల వలన డబ్బులు కూడా ఆదా చేసుకోలేరు. ఈ నెల కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సామాన్యంగా ఉంటుంది. మీ సంతానంలో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సామాన్యంగా కూడా ఉంటాయి. మీ ఇంటి సంబంధాల్లో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కనుక ఎలాంటి వాగ్దానాలు కూడా చేయవద్దు. ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి సమస్యలు, అపోహలు కూడా తొలగిపోవడం వలన కుటుంబ జీవితం చాలా బాగుంటుందండి. ఈ నెల ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి సమయం. ఈ నెలలో ఎటువంటి పెద్ద అనారోగ్య సమస్యలు కూడా సూచించబడడం లేదు. ఒకవేళ మీరు ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ నెలలో మీరు మరింత మెరుగ్గా కోలుకోవడం కూడా చూడవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి ఎదుగుదల కనిపిస్తుంది. అయితే అదే సమయంలో ఆర్థికంగా సంపాదన కంటే కూడా ఎక్కువ పెట్టుబడులు ఉంటాయి. ద్వితీయార్థంలో వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. మీరు న్యాయ సంబంధ విషయాలలో గెలవడం వలన వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయండి. విద్యార్థులకు ఈ నెల మంచి సమయంగా ఉంటుంది. బుధుని సంచారం అనుకూలంగా ఉండడం వలన చదువుపైన ఆసక్తి పెరగడమే కాకుండా పరీక్షల్లో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. మీ విజయం కారణంగా సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ద్వితీయార్థంలో ఉన్నత విద్య విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే మీకు లభించబోతున్నాయి. చూసారు కదండి, మీన రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక మీన రాశివారి జీవితంలో గుణగణాలు వీరివి ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతక పరమైన పరిహారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలను సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా లభిస్తాయి. ఈ రాశివారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం వరిస్తుంది. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తెచ్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే వీరి యొక్క గొప్ప గుణంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే ఇది వీరి జీవితం అనేది చాలా ఆనందకరంగా అయితే ఉంటుందండి. చూసారు కదండి. ఇక మీనరాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ లాభాలను కూడా పొందుతారు. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించడం వలన వీరికి అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయండి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.